ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాన్యుడు, మధ్యతరగతి కుటుంబీకులు, వ్యాపారస్తులు ప్రత్యేకించి బతికే పరిస్థితులు కనబడుతున్నాయా అని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అప్పుడు కరోనా టైంలో కూడా వ్యాపారస్తులకి ఎంత ఇబ్బందులు కలగలేదేమో. ఆ తరహాలో ఇవాళ ప్రతి వ్యాపారస్తుడిని కూడా నేను కోరుతా ఉన్నాను, మీరు గుండెల మీద చేతులు వేసుకుని ఈ గడిచిన 6 నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యాపారాలు ఏమన్నా జరిగినాయా? దసరా పండుగ జరిగింది. దసరా పండుగకి సంబంధించి వ్యాపారం ఎక్కడైనా జరిగిందా? దీపావళి పండుగ జరిగింది. దీపావళి పండుగకు సంబంధించి వ్యాపారాలు ఎక్కడైనా జరిగినాయా? నిన్నటికి నిన్న క్రిస్మస్, అదేవిధంగా ఇప్పుడు న్యూ ఇయర్ పండగ రాబోతోంది, పెద్ద పండుగ. ఒక్కసారి వ్యాపారస్తులను కూడా ఎంతో ఘనంగా ఈ కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు ప్రభుత్వము చాలా గొప్ప ప్రభుత్వం అని భావించి పాపము ఓట్లు వేశారు. మరి ఇవాళ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి? ఇది ఒకటే కాకోకుండా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సాక్షాత్తు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాణ్యమైన కరెంటు ఇస్తాను, కరెంటు ఛార్జీలు పెంచను అని చెప్పి ఆయన చెప్పిన మాటలు, పబ్లిక్ మీటింగ్స్లో ఆయన చెప్పిన మాటలు. మరి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరెంటు ఛార్జీలు పెంచకుండా అట్లానే ఉంచారా అని ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాము. సుమారుగా సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన 12-13 వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు మోత అదనంగా మోగనున్నది. దానికి నిరసనగా రేపు రాజమహేంద్రవరంలో ఎస్సీ ఆఫీస్ని మేమంతా కూడా వైఎస్ఆర్సీపీ రాజమండ్రి సిటీ శ్రేణులందరం కూడా అక్కడ ఎస్సీ ఆఫీస్కి వెళ్ళి మీరు ఇమ్మీడియట్గా ఛార్జీలు తగ్గించాలి. ఎందుచేతనంటే మీరు ఇచ్చిన హామీనే ఏది కూడా నిలబెట్టుకున్న దాఖలాలు లేవు. మరి ఆ హామీని నిలబెట్టుకోవాలి అని రిప్రజెంటేషన్స్ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇవ్వబోతా ఉన్నాము. రేపు రాజమండ్రిలో ఇది హెడ్ క్వార్టర్స్ కాబట్టి ఎస్సీ ఆఫీస్ ఉంది. నేరుగా ఎస్సీ గారిని కలిసి వినతిపత్రం ఇచ్చి ఇవన్నీ కూడా ఛార్జీలు తగ్గించే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన నుంచుని పోరాడతాము. ఖచ్చితంగా ఈ ఛార్జీలు తగ్గించేదాకా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా ఖచ్చితంగా ఆ సెగ అనేది ఈ ప్రభుత్వానికి తగలబోతుంది. ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుంచుంటాము. అసలు ఎక్కడ కూడా నాకు తెలిసి దేశ చరిత్రలో ఎక్కడ చూడలే ఇన్ని అబద్ధాల మాటలు, ఇన్ని మాయ మాటలు, ఇన్ని మోసాలు చేసి అధికారంలోకి వచ్చి మరి ఇవాళ ప్రజల్ని ఇంత అన్యాయం చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ప్రజల యొక్క బాధ, అదేవిధంగా ప్రజల తాలూకా సెగ ఈ ప్రభుత్వానికి తగలబోతుంది. రేపు ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం వైఎస్ఆర్సీపీ శ్రేణులందరం కూడా అన్ని ఎలక్ట్రిసిటీ ఆఫీసులని కూడా రేపు మేము ముట్టడించబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.